మీరు ఇండస్ట్రీలో ఎన్నాళ్ళు వర్క్ చేశారు మీరు?
అవును, నేను 30 years చేశాను మా.
ఎవరు మీకు కలిసిపోయే మనస్తత్వం ఉండే వాళ్ళలో ఎవరు ఎక్కువ మంది మీతో?
రీమా సేన్.
రీమా సేన్.
ఇంతమంది ఆర్టిస్టులలో నన్ను ఇష్టంగా చూసుకొని ప్రేమగా చూసుకుంది రీమా గారు. అది మాత్రం నా లైఫ్లో మాత్రం. ప్రతి ఒక్క హీరోయిన్కి 3 సంవత్సరాలు చేశా. 3.5 సంవత్సరంకి నేను వెళ్ళిపోతాను. సౌందర్య గారికి కూడా చేసిన అమ్మోరు.
ఆహా. మా మీరు పెళ్ళేది చేసుకోలేదా?
ఇంట్రెస్ట్ లేదు మా, ఎందుకంటే కొన్ని జీవితాలు నా కళ్ళతో చూశాను. లేసామా
చూస్తే ఏం భయపడరు, మన వరకు వస్తేనే భయపడతాం తప్ప. మరి ఇప్పుడు మీ పరిస్థితి కొంచెం వెనకబడింది కదా, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అవి మీ దగ్గర ఉన్నాయా?
అమ్మ, ఎవ్వరు కూడా ఏమీ చేయరు మా. 27 సంవత్సరాలు చేసిన వైవిధ్య గారే రూపాయి సాయం చేయలేదు. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా అంటే only for is the Tamannaah.
ఈ పొజిషన్ అంటే?
వర్క్ లేకుండా ఇప్పుడు నేను అదే ఎలియానాకి వెళ్ళిపోతే నేను లైఫ్లో సెటిల్ అయిపోయేదాన్ని. ఇతను నాని మేకప్ మ్యాన్ ఏమన్నాడు, రంజిత్ లొకేషన్కి వద్దక్క నేను చెప్తానులే అన్నాడు. చెప్పలేదు. తర్వాత ఒకరోజు అడిగితే ఇప్పుడు ఏం చేయమంటావు అక్క, నేను నీ ప్రాబ్లం ఉంటే నేనేం చేయాలి, ఆయనతో నేనేం మాట్లాడాలి అన్నాడు. ఇంకా వద్దురా బాబా అని చెంపలు వేసుకొని దండం పెట్టి, ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నాకంటూ ఎవరు లేరు, ఏమీ లేదు, ఆస్తి లేదు, డబ్బు లేదు, సొంతం అనేది లేదు, నాకు ఒక ఇల్లు లేదు, ఏం లేదు.
నమస్తే, నేను శ్రీదేవిని. ఈరోజు హైదరాబాద్ కృష్ణానగర్ ప్రాంతంలో ఉన్న స్వాతి బిందు అన్న ఒక హెయిర్ డ్రెస్సర్ని కలవడానికి వచ్చాను. ఈమె అప్పటి అలనాటి శ్రీదేవి కానివ్వండి, ఊర్మిళ కానివ్వండి, గీతాంజలి గారి కానివ్వండి, అలాగే వైవిజయ, ఈ యాక్టర్స్ అందరికీ కూడా రెగ్యులర్గా హెయిర్ డ్రెస్సర్గా వర్క్ చేశారు. సో అప్పుడు పేమెంట్ ఎలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు పరిస్థితి మాత్రం అప్పట్లో టాలీవుడ్లో హీరోయిన్స్ అందరికీ అప్పుడప్పుడు హీరోలు కూడా హెయిర్ డ్రెస్సింగ్గా వర్క్ చేసిన ఆమె అప్పుడు ఆర్థిక పరిస్థితి, అప్పుడు వచ్చే పేమెంట్లు ఎలా ఉంటాయో మనకు తెలుసు. కానీ కొంతమంది అప్పట్లో కూడా హెయిర్ డ్రెస్సర్లు, కాస్ట్యూమ్ డిజైనర్స్ కూడా ఇప్పుడు వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే నార్మల్ పరిస్థితికి ఉండేవాళ్ళు ఉన్నారు. యంగేజ్లో ఉండేటప్పుడు చాలా హ్యాపీగా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. అట్ the same time అవి అలా నెమ్మదిగా డౌన్ స్టేజ్కి వచ్చేస్తూ ఉంటుంది. వృద్ధాప్యం వచ్చేసరికి వాళ్ళ పరిస్థితి కొంతమంది ఆర్టిస్టులకు అలాగే ఉంది. ఆర్టిస్టులకు వర్క్ చేసిన టెక్నీషియన్స్, వెనకున్న టెక్నీషియన్స్ పరిస్థితి కూడా చాలా ఆర్థికంగా వెనకబడి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అందులో ఆర్థికంగా వెనకబడిన స్వాతి బిందు హెయిర్ డ్రెస్సర్ని ఇవాళ నేను కలవడానికి వచ్చాను. ఇప్పుడు ఆమె బయటికి వెళ్ళి వర్క్ చేసే పరిస్థితిలో లేక చాలా ఇబ్బందుల్లో పడుతూ ఉన్నారని నాకు విషయం తెలిసింది మరో ఆర్టిస్ట్ ద్వారా. మరి ఆ హెయిర్ డ్రెస్సర్ పేరు స్వాతి బిందు. అమ్మ నమస్తే అమ్మ, బాగున్నారా తల్లి?
నమస్తే అమ్మా. బాగున్నాను.
ఓకే. మీరు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు అంటే ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి మీరు వర్క్ వదిలేశారు. ఎన్నాళ్ళు వర్క్ చేశారు మీరు?
అవును. నేను 30 ఇయర్స్ చేశానమ్మా.
30 ఇయర్స్ చేశారు. మరి 30 ఇయర్స్ కంటిన్యూ వర్క్ వచ్చినప్పుడు మీ దగ్గర చాలా డబ్బులు వస్తాయి.
అంటే అప్పుడు మాకు రూ. 50, రూ. 100 మా. ఒక సినిమా చేస్తే 4000 ఇచ్చేవాళ్ళు. 1 ఇయర్ అయినా, 6 మంత్ అయినా మనం కంపెనీ చేయాల్సిందే.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు తీసినా కూడా. అప్పుడు 100 రూపీస్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక హీరోకు, హీరోయిన్‌కి చేయాలంటే 25,000, 15,000 ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు.
లాస్ట్ ఆట ఆడిస్తా చిత్త ఇది సై చేసినప్పుడు 1000 రూపీస్ మాకు. ఒక హీరో పర్సనల్ అయినా, హీరోయిన్ పర్సనల్ అయినా రూ. 1000.
హ్మ్.
ఆ రూ. 1000 ఇవ్వడానికి కూడా కొంతమంది ముంచిన వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ట్రావెలింగ్, ఫుడ్ వాళ్ళే పెట్టుకొని మీకు పేమెంట్ ఇస్తారు.
ఆ! అంతేమ్మా. అంటే వాళ్ళే వెహికల్ పంపిస్తారు.
అంతేనా? అవునవును.
ఫుడ్ వాళ్ళే పెడతారు. మనకు నచ్చితే తినొచ్చు, నచ్చకపోతే లేదు. కానీ తప్పదు, తినాల్సిందే. ఏదో ఒకటి అది.
అవును. హ్మ్. హ్మ్.
అలా సాగిపోయింది. మేము చేసినప్పుడు, నేను బిజీగా ఉన్నప్పుడు ఒక 3 కంపెనీలు, నలుగురు హీరోయిన్స్‌కి చేసినా కూడా అప్పుడు అసిస్టెంట్‌లను పెట్టి చేపించేదాన్ని. ఆ ఇచ్చిన డబ్బు వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. అంతేగాని నేనుగా ఏం తీసుకోలేదు. ఎవరన్నా బాధల్లో ఉన్నారు, మదర్, ఫాదర్ అండ్ బాబు ఎవరు బాలేదు అనంటే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. రాత్రి 1 గంటకు వచ్చి డోర్ కొట్టినా నా దగ్గరున్న రూ. 10 వాళ్ళకి ఇచ్చేసేదాన్ని.
హ్మ్.
కానీ దేవుడి దయ వల్ల ఈరోజు నన్ను ఇలా ఉన్నాను, ఎవరో ఒకరు సాయం చేస్తున్నారంటే ఆ పుణ్యమే, ఆ బాబానే నాకు.
హ్మ్.
ఎందుకంటే అమ్మ, నాన్న, గురువు, దైవం అన్నీ నాకు బాబా, అమ్మవారు.
మీరు పెళ్ళది చేసుకోలేదా?
ఇంట్రెస్ట్ లేదు మా.
హ్మ్.
ఎందుకంటే కొన్ని జీవితాలు నా కళ్ళతో చూశాను చిన్నప్పుడే.
హ్మ్.
14, 15 ఇయర్స్‌లో చూశాను.
హ్మ్.
అది చూసిన తర్వాత అది ఎందుకో అది పెళ్ళి ఇది అనేది లేదు. పొద్దున్న లేసామా.
చూస్తే ఏం భయపడరు. మన వరకు వస్తేనే భయపడతాం తప్ప, చూస్తే భయపడి వెనక్కి వెళ్ళిపోతారా?
హ్మ్. అహా! అంటే కొన్ని జరిగినాయి అలా. నా ఎదురుగా జరిగినాయి.
ఆ!
కానీ అది చిన్నప్పటి నుంచి నాకంత ఇంట్రెస్ట్ లేదు. నాకు వచ్చేసి దేవుడు, పూజ, వర్క్.
ఓకే. హ్మ్.
అది తప్ప ఇంకా వేరే ఉండదు.
ఆలోచనలు లేవు.
ఆలోచన లేదు. ఫుడ్ కూడా ఎక్కువ ఇది పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
వర్క్ ఉంటే మాత్రం ఫుడ్ కూడా నేను తినను.
హ్మ్.
అందరూ తిడతారు.
హ్మ్.
నాకు ఒక చాక్లేట్, ఐస్ క్రీమ్ ఉంటే చాలు.
ఆహా!
ఏంటి హీరోయిన్ పర్సనల్స్ అన్నీ అలాగే చేశా చాలామందికి.
హుహు.
కానీ తినేదాన్ని కాదు. మహేశ్వరి నేనున్నామంటే మేమిద్దరం ఐస్ క్రీమ్, చాక్లేట్.
మహేశ్వరి అంటే?
మహేశ్వరి శ్రీదేవి చెల్లెలు.
ఆ!
అమ్మాయికి చేశాను. అమ్మాయికి 3 ఇయర్స్ చేశాను.
ఓకే. హ్మ్.
ప్రతి ఒక్క హీరోయిన్‌కి 3 సంవత్సరాలు చేశా.
హ్మ్.
3.5 సంవత్సరంకి నేను వెళ్ళిపోతాను.
హ్మ్.
నేను ఉండను.
హ్మ్.
ఎందుకంటే అది కొన్ని అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌందర్య గారికి కూడా చేసిన అమ్మోరు.
ఆహా!
హ్మ్.
దాన్ని ఇది లేదు. వై విజయ్ గారు, అన్నపూర్ణమ్మ, శ్రీలత, శ్రీలక్ష్మి, జయలలిత గారు, గీతాంజలమ్మ, అందరూ చాలామందికి చేశాము.
హ్మ్. గీతాంజలి అప్పటి వాళ్ళు. హ్మ్. హ్మ్.
నా చిన్నప్పుడైతే మామూలుగా వీళ్ళు ఆర్టిస్టుల పేర్లన్నీ అంత లేదు, వీళ్ళు ఎక్కువ వీళ్ళకి చేశాను కాబట్టి వీళ్ళు బాగా గుర్తు నాకు.
హ్మ్. మరిప్పుడు మీ పరిస్థితి కొంచెం వెనకబడింది కదా! వీళ్ళ కాంటాక్ట్ నంబర్‌లు అవి మీ దగ్గరున్నాయా?
అమ్మ ఎవ్వరు కూడా ఏమీ చేయరు మా. 27 సంవత్సరాలు చేసిన వైవిజయ గారే రూపాయి సాయం చేయలేదు. ఆ కరోనా వచ్చిందనగానే ఇక్కడ నుండి ఒక సినిమా కరోనా వచ్చింది వెళ్ళిపోవాలంటే 4 డేస్ రూమ్లో, హోటల్ రూమ్లో ఉన్నాము. ఉన్నాక ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసినాక వెళ్ళిపోతూ బాయ్ అన్నది అంతే. ఇంతవరకు ఆమెకు నాకు కాంటాక్ట్ లేదు.
ఆ!
అది కరోనా నుంచి.
హ్మ్.
కరోనా వచ్చినప్పుడు తన కుటుంబము, తను, తన పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలి. రాగిని 6 month ration చేతిలో ఖర్చులకు డబ్బులు తీసుకొచ్చి నా ఇంటికి ఇచ్చేసి వెళ్ళింది రాగిణి గారు.
ఆ! రాగిణి గారు. చిన్న ఆర్టిస్ట్ అంటే చిన్న ఆర్టిస్ట్ అని కాదు గానీ, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే హ్మ్.
ఆ రోజు నుంచి ఆమె చిన్న ఆర్టిస్టే.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు మెడిసిన్కు 9,000 అవుతుంది మా నెలకి, రెంట్ వచ్చేసి 7,500.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇంకా రెంట్ అంటే నీలాగా ఎవరో ఒకరు ఉంటారు, సాయం చేస్తున్నారు, కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇస్తుంటే ఏదో కడుతున్నా. ఇప్పుడు 4 మంత్స్గా రెంట్ కట్టలేదు, అదంతే.
హ్మ్.
కానీ ఒక 6 మంత్స్ రెంట్ కట్టలేదని చాలా బాధలో ఉండి ఇంకా నాకు ఇండస్ట్రీ వద్దు, నేను బ్రతకడం వేస్ట్ అని టీవీ మేకప్ ఆర్టిస్ట్ యూనియన్కి వెళ్ళాను. అరే కార్డు క్యాన్సిల్ చేయండి, 30,000 వస్తుంది, వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాను, ఇంకా నాకు వద్దు అని చెప్పేసి అంటే వాళ్ళందరూ కలిసి వద్దక్క నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఇంత సీనియర్వి, నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పేసి మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, మా రాంబాబు, లక్ష్మణ్, చాలామంది మా యూనియన్ తోటి కార్మికులందరూ కలిసి హెల్ప్ చేశారు. హెల్ప్ చేస్తే 4 మంత్స్ రెంట్ 30,000 కట్టాను. కొన్ని మెడిసిన్ కూడా తెచ్చుకున్నాను వాళ్ళు ఇచ్చిన సహాయం చేసిన డబ్బులతో.
సో, మీరెవరు అయితే ఓకే. యూనియన్ పరంగా మీకు సహాయం వచ్చింది గానీ, మీరు వర్క్ చేసిన ఆర్టిస్ట్‌లెవరు మీకు సహాయం చేయలేదంటారు.
లేదమ్మా, నాకు సాయం చేసింది అంటే ఓన్లీ ఫర్ is Ragini.
ఎవ్వరు చేయలేదు. అబ్బబ్బా! హ్మ్.
నా మేకప్ ఆర్టిస్టులలో రాజేంద్ర సింగ్, రాంబాబు, లక్ష్మణ్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేశారు.
హ్మ్.
మా యూనియన్ తరఫున మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, ఈసీ మెంబర్సు, తోటి టెక్నీషియన్స్ వాళ్ళకి తోచినంత అన్నీ ఒక దగ్గర చేసి నాకు ఇచ్చారు వాళ్ళు మా యూనియన్ నుండి.
హ్మ్. ఓకే. ఓకే.
అది మాత్రం చేశారు.
So,
Telangana makeup artist union నుండి కూడా 10,000 తెచ్చిచ్చారు వాళ్ళు, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ యూనియన్ స్థాపించినప్పుడు నేను అందులో ఒక మెంబర్గా వాళ్ళకు హెల్ప్ చేశాను.
ఓకే. యూనియన్ తరపున మీకు కొంతమంది గుర్తుపెట్టుకొని మీకు చేయాల్సిన సహాయం చేస్తున్నారు, టైమొచ్చినప్పుడు.
ఓకే. మీకు మరి రెగ్యులర్‌గా అయితే ఒక పలానా ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ నుంచి అట్లా రావటం గానీ ఏమీ లేదు.
ఏం లేదమ్మా. ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే
ప్రెజెంట్ మీరు ఇప్పుడు వర్క్ చేయటం ఆపేసి ఎంత కాలం అయింది?
నేను కరోనా నుంచి వర్క్ ఏం చేయట్లేదు.
చేయట్లేదు.
ఆహా!
ఓకే.
కరోనా నుండి ఇంకా ఆమెకు వదిలేసి ఆమె వెళ్ళిపోయింది వైవిజయ గారు.
హ్మ్. ఆ!
దాని తర్వాత ఇంకా నేను చేయలేదు. ఎందుకంటే నాకు 9 ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. ఈ కాళ్ళు, చేతులు, తలకి తగిలింది అన్నట్టు నడుముకు.
హ్మ్.
ఎక్కువసేపు నిలబడలేను. ఇప్పుడు జస్ట్ 2 ఇయర్స్‌గా కళ్ళు కూడా సరిగ్గా కనబడట్లేదు. మీరు ఉన్నారని తెలుస్తుంది. కానీ స్పష్టంగా నాకు తెలీదు దగ్గరకొస్తే తప్ప.
తెలీదు. అదే. హ్మ్.
అలా జరుగుతుంది. నా ఇక్కడ మా ఏపీ మేకప్ ఆర్టిస్ట్ యూనియన్ హైదరాబాద్‌లో స్థాపించినప్పుడు కష్టపడి చేసింది మేము.
హ్మ్.
వాళ్ళు కూడా ఏం సాయం చేయలేదు. నా కార్డు డబ్బులే మొత్తానికి ఎగ్గొట్టేసి పైకెళ్ళిపోయాడాయన.
ఎవరు?
ప్రెసిడెంట్ అనకూడదు.
హుహుహు.
కానీ ఎంతోమందికి నేను కార్డులు ఇప్పించాను, వర్క్ నేర్పించాను, వాళ్ళకి హెల్ప్ చేశాను. కానీ వాళ్ళ ఆ మేకప్ యూనియన్ నుంచి మాత్రం ఎవ్వరు కూడా హెల్ప్ చేయలే.
పెద్ద పెద్ద అమౌంట్లు సంపాదిస్తున్న హీరో, హీరోయిన్‌లే సహాయం చేయలేనప్పుడు చిన్న చిన్నగా మేకప్ ఆర్టిస్టులు వాళ్ళే హెల్ప్ చేయాలని మనం ఎక్స్‌పెక్ట్ చేయకూడదు.
అహా! మేకప్ ఆర్టిస్ట్ కాదండి. మన యూనియన్ నుంచి చేయాలి గదా! ఆ యూనియన్ నుండి ఎంత కష్టపడ్డాను.
ఆ!
ఈరోజు ఆ యూనియన్ ఉంది. ఈరోజు మీరు డెత్ ఫండ్ 10 lakhs తీసుకుంటున్నారు.
హ్మ్.
మరి నేను ఆ మెంబర్‌నే కదా! ఎంత కష్టపడ్డాను పెట్టెలు మోసుకొని, రూములు ఇవ్వకపోతే మేకప్ ఆఫీస్‌కి ఇవ్వమంటే వాళ్ళని బతిమలాడుకొని, అది చేసింది నేను.
ఓకే.
నేను, సింహాద్రి గారు, కొంతమంది ఉన్నారు మెంబర్స్. మేమందరం కష్టపడి అది నిలబెట్టాము. దానికి వాల్యూ లేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఇలా కాళ్ళు ఎగరేస్తారు.
సరే.
మాది అని.
<chuckles> సరే పోన్లెండి. అంటే పాత ట్రెండ్ ఎళ్ళాక కొత్త ట్రెండ్ వాళ్ళ స్టైల్ వాళ్ళు ఏదో నడిపిస్తారు.
అది నేను పట్టించుకోనుమా. ఎప్పుడు కూడా నేను ఏ మేకప్ మేను, ఏ హెయిర్ డ్రెస్సర్స్ ఎవ్వరితో కూడా ఏమీ మాట్లాడను.
హ్మ్.
నేను వెళ్ళానంటే నా వర్క్ చేసుకొని వస్తాను. కానీ మా హెయిర్ డ్రెస్సర్స్, మా మేకప్ మెన్స్ నన్ను చూస్తే ఎందుకో తెలీదు.
సరే.
వాళ్ళకు.
ఒకే ఫీల్డ్‌లో ఉంటారు కాబట్టి అది సహజమేలెండి. మరి ఇంతమంది మీరు ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా! మీకు అంటే ఇప్పుడు కాంటాక్ట్‌లో లేకపోయినప్పటికి కూడా మీరు వాళ్ళతో కలిసి వర్క్ చేస్తున్నటప్పుడు ఎవరు మీకు హ్యాపీగా అంటే కలిసిపోయే మనస్తత్వం ఉండే వాళ్ళలో ఎవరు ఎక్కువ మంది మీతో?
రీమా సేన్.
రీమా సేన్.
నా లైఫ్‌లో నేనెప్పుడూ మర్చిపోను రీమాని.
ఆహా!
ఎందుకంటే తనతో 3.5 ఇయర్స్ వర్క్ చేసిన.
ఆమె తెలుగమ్మాయేనా?
లేదండి. ఆ అమ్మాయి కలకత్తా సొంత ఊరు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి ఉండేది బాంబేలో.
హ్మ్.
కానీ ఇంతమంది ఆర్టిస్టులలో నన్ను ఇష్టంగా చూసుకొని, ప్రేమగా చూసుకుంది రీమా గారు.
హ్మ్. హుహు.
అది మాత్రం నా లైఫ్‌లో
మీకు ఆమె లాంగ్వేజ్ అర్థమయ్యేదా? మీకు లాంగ్వేజ్ వచ్చా?
ఆ! హిందీ వస్తుంది గదా! హిందీ, తమిళ్, తెలుగు మాట్లాడతాను.
ఆహాహా!
కన్నడ అర్థమవుతుంది నాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంగ్లీష్ అర్థమవుతుంది.
హ్మ్.
బట్ తొందరగా చెప్పలేను.
ఇంకే
నాకు ఎక్కువగా నేను మాట్లాడేది హిందీ, తమిళ్.
హ్మ్. హిందీ. హ్మ్.
తెలుగులో కొన్ని కొన్ని తప్పులు పోతాయి. అందుకే భయమేస్తుంది ఎవరితోటైనా మాట్లాడాలన్నా కూడా. అది పరిస్థితి.
హ్మ్. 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 సో, రీమా సేన్‌తో కొంచెం బాగా చనువుగా ఆమె చనువు మీతో ఉండేవాళ్ళు.
చాలా. కానీ అమ్మాయి చాలా మంచిది.
హ్మ్.
అమ్మాయిని కూడా మార్చేశారు. నేను ఫుడ్ లేదు అని, ఇది లేదు అని నేను ఎప్పుడు బాధపడలేదండి. కానీ అమ్మాయి నన్ను చాలా బాగా చూసుకుంది.
ఆ!
ఎందుకంటే సొంత ఒక అఫెక్షన్, తను మాట్లాడితే ఒక ప్రేమ ఉంటుంది.
సిస్టర్. హ్మ్.
నేను ఏడ్చాను అంటే ఆమె తట్టుకోదు. నాకు ఏదైనా ఫీల్ అయ్యి ఫోన్ చేస్తే చాలా ఇది చేసేది.
ఓకే.
ఎక్కువగా వర్క్ చేసాం. అసలు నేను చెయ్యను అంటే, అమ్మ నిన్ను నమ్ముకొని makeup man, hair dresser, costumer, assistant నలుగురు ఉన్నాము, మా గురించైనా నువ్వు సినిమా చేయాలంటే పాపం ఒప్పుకొని చేసేది. తక్కువ డబ్బులకైనా చేసేది.
హ్మ్.
చేసినా న్యాయంగా చేసేది, న్యాయంగా అందరికి చూసేది.
హ్మ్.
అక్కడ నేను పెట్టిన స్టాఫ్ వల్ల కొంచెం ఆమెకు ప్రాబ్లం అయింది. మార్చేశారు ఆమెని. అంటారు కదా, మార్చారంటే ఇంకేం
అంటే మార్చడం అంటే అర్థం కాలేదు. ఆవిడని మీరు పెట్టిన స్టాఫ్ వల్ల ఆవిడని మార్చడం ఏంటి?
ఆహా, అంటే ఎందుకు బిందక్క, ఎందుకు మేడం బిందక్క వద్దు, మనం వేరే వాళ్ళని పెట్టుకుందాము అంటే డబ్బులు పెరిగిన తర్వాత బిందక్క వద్దు అలా చేశారు.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు చేసిన తప్పులు కూడా నా మీద వేశారు.
ఓహో!
కానీ ఆ అమ్మాయికి తెలుసు.
హ్మ్.
నేను ఒకటే చెప్పిన, సారీ రీమా, నేను ఇంకా చేయను అని చెప్పేసి. ఎవరి దగ్గరైనా వాళ్ళుగా నన్ను ఎవరు తీసేయలేరు, నేనుగా వచ్చేసాను బయటికి.
ఇంకెవరి దగ్గర నుంచి వచ్చేసారు మీరు?
తమన్నా వల్ల ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా అంటే only for is the Tamannaah.
హ్మ్. ఈ పొజిషన్ అంటే?
వర్క్ లేకుండా ఇప్పుడు నేను అదే ఎలియానాకి వెళ్ళిపోతే నేను లైఫ్లో సెటిల్ అయిపోయేదాన్ని.
ఏం జరిగింది తమన్నాతో మీకు?
అమ్మాయికి ఈ అమ్మాయికి ఇద్దరికి చేస్తున్నాను. ఈ అమ్మాయి పర్సనల్ చేసినప్పుడు ఎలియానా పిలిచారు పాపం, వాళ్ళ మేనేజర్ గారు పిలిచి, బిందు నువ్వు రామ్మా, నువ్వు హీరోయిన్స్ కంటే చాలా బాగా చేస్తావు, ఎలియానా కూడా అడుగుతుంది, బాగా చూసుకుంటావు కాబట్టి రా అంటే తమన్నాని అడిగా, నేను వెళ్తాను ఎలియానా గారి కంటే, లేదు బిందాక ఆమెకు హెయిర్ బాగుంటుంది, ఆమెకు వెళ్ళినా ప్రాబ్లం లేదు, నాకంటే అన్ని బిట్స్, ఎందుకంటే ఈ అమ్మాయికి అన్ని ఇక్కడ ఇక్కడ అన్ని బిట్లు పెట్టాల, హెయిర్ హెయిర్ తక్కువ ఉంది అంటే ఆ మధ్యలో తక్కువ ఉంది, ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నట్టుంది.
ఎవరు తమన్నాకి హెయిర్ ఉండదా? హ్మ్.
ఇంకా దానివల్ల 1 year కూర్చోబెట్టింది తమిళ సినిమా చేసేసి వచ్చాక. కూర్చోబెట్టేసి నాకు తెలియకుండా 2 సినిమాలు చేసింది.
ఆ!
వేరే వాళ్ళు చెప్పారు. నేను ఫోన్ చేసి అడిగితే, నిన్ను ఎవరు కూర్చోమన్నారు 1 year బిందు, నేను పిలుస్తా అన్నాను, పిలవలేదంటే ఇంకా నువ్వు వెళ్ళిపోవాలి కదా అన్న. అదే మాట ముందు చెప్తే నేను వేరే వాళ్ళకి వెళ్తాను కదా. అప్పుడు పిలిచినా కూడా వెళ్ళలేదు. శ్రేయ పిలిచారు, వెళ్ళలేదు.
ఆ! హ్మ్.
ఇప్పటికీ శ్రేయ అంటుంది, అంటది నన్ను చూస్తే.
హ్మ్.
ఎందుకంటే అంత క్లోజ్‌గా నేను వాళ్ళకి వర్క్ చేయకపోయినా నేనంటే ఇష్టపడే ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది అంటే ఇంకా చెప్పలేను. నేనైతే ఎంతమంది నాని మేకప్ మ్యాన్‌కి 2 years minimum 5 years నుంచి అడుగుతున్నా. ఒక్కసారి నాని దగ్గరికి తీసుకెళ్ళు, నేను మాట్లాడతాను, నా పరిస్థితి బాలేదు అని చెప్పేసి.
హ్మ్.
అయినా తీసుకెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
నితిన్ అసిస్టెంట్ మధుసూదన్ రెడ్డి వాడికి చెప్పాను. వాడికి 3 ఇయర్స్‌గా చెప్తున్నా. చాలా దారుణంగా ఉంది మధు నా పరిస్థితి. నేను వచ్చి ఒకసారి బాబుతో మాట్లాడతాను తీసుకెళ్ళు, లేదా నువ్వన్నా మాట్లాడు అంటే ఇంకా లాస్ట్‌కి ఇతను నాని మేకప్ మ్యాన్ ఏమన్నాడు రంజిత్, లొకేషన్‌కి వద్దక్క నేను చెప్తానులే అన్నాడు.
హ్మ్.
చెప్పలేదు. తర్వాత ఒకరోజు అడిగితే ఇప్పుడు ఏం చేయమంటావు అక్క నేను? నీ ప్రాబ్లం ఉంటే నేనేం చేయాలి, ఆయనతో నేనేం మాట్లాడాలి అన్నాడు. ఇంకా వద్దురా బాబు అని చెంపలేసుకొని దండం పెట్టి ఒక 9 మంత్స్‌గా అసలు ఫోన్ చేయడం మానేసా.
హ్మ్. ఏ ఆర్టిస్ట్‌కి ఫోను చేయట్లేదు.
హుహు.
హ్మ్. ఏ ఆఫీస్‌కి చేయట్లేదు.
హుహు.
ఓకే.
ఎందుకంటే ఎవరికి చేసినా వేస్ట్ మా.
హ్మ్.
ఇప్పుడు నిజం సినిమాకు 50,000 ముంచేశాడు మేనేజరు. కానీ అది తేజానికి తెలీదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఆయనను చిన్నప్పటి నుంచి అందరూ ఒక దగ్గర ఉన్నాం కాబట్టి అన్నయ్య అనే పిలుస్తాను. మళ్ళీ ఆనంద్ సినీ సర్వీస్ తేజ గారు డైరెక్షన్‌లో చేసిందే. అక్కడ 85,000 ముంచేశాడు.
అయ్యో! హ్మ్.
అడిగితే తిరగడం తప్ప డబ్బులు రాలేదు.
హుహుహు.
మళ్ళీ ఇంకొక అన్నీ చాలా కంపెనీలు ఉన్నాయి. పద్మాలయలో 8,000 ముంచేశారు. ఎందుకంటే మాకిచ్చే ఇంత డబ్బులో వాళ్ళు తీసేసుకుంటే ఇంకా మేమేం తీసుకుంటామో, ఎలా బ్రతుకుతాం?
మీరెలా బ్రతుకుతారు? మీరెలా తింటారు?
అలా అందరూ కొంతమంది మేకప్ మెన్లు వర్క్ చేయించుకొని డబ్బులు ఇవ్వని మేకప్ మెన్లు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఏం అనలేము మనము, వాళ్ళకి ఏం చెప్పలేము.
హ్మ్.
పరిస్థితి అది. ఎందుకంటే చాలా కష్టాలు పడ్డాను మా.
గీతా గారితో కూడా చేశారు గదా! ఆమె టచ్‌లో ఉండేవారా?
గీతాంజలి అమ్మతో వచ్చేసి మన తేజ అనే డైరెక్షనే, ఈటీవీ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
దాంట్లో చేసినప్పుడు మామూలుగా ఫోటో దిగుతుంటే తను పెట్టిన చీర కట్టుకున్నాను.
హ్మ్.
ఆ కట్టుకున్న చీర అమ్మ పెట్టిందే.
హుహుహు.
ఏ రా ఫోటో దిగుదాం రావే, మీ తమ్ముడు అడిగాడు అంటే వాళ్ళ అబ్బాయిని బ్రదర్ అని పిలుస్తాను.
హ్మ్. ఇప్పుడు ఆమె లేనట్టున్నారుగా?
లేరు, చనిపోయారు.
చనిపోయారు గదా! మరి ఇంతమంది ఆర్టిస్టులతో మీరు కోఆర్డినేట్ చేసుకునేటప్పుడు ఎవరో ఒకరైనా కొంచెం మిమ్మల్ని గుర్తు.
కానీ నాకు అన్నపూర్ణమ్మ గారు హెల్ప్ చేశారండి.
హుహుహు.
అన్నపూర్ణమ్మ గారు కరోనా అప్పుడు నాకు తల పగిలి 3 కుట్లు పడ్డాయి.
అయ్యో!
పడినప్పుడు మామూలుగా ఫోన్ చేశాను, ఏంటి ఎలా ఉన్నావు అంది. అమ్మ ఇలా దెబ్బ తగిలింది మా కుట్లు పడ్డాయి అన్నాను. సరే నువ్వు ఒకసారి ఇంటికి రా అంది అంతే. కానీ తను అంత ఇచ్చినా కూడా మనసుపూర్తిగా ఇస్తుంది.
హుహుహు.
పిలిచి 3000 ఇచ్చింది, నువ్వు ముందు హాస్పిటల్లో చూపించుకో అని.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఇలాగే మన అరుంధతి సినిమా చేసేటప్పుడు రెంట్ కట్టలేదు, వాడి ఓనర్ ఏదో తిట్టారని ఏడ్చుకుంటూ వెళ్ళా లొకేషన్కి. అప్పుడు కంపెనీ చేస్తున్నా. 2200 వెళ్తే ఏంటి ఏడుస్తున్నావు? రెంట్ కట్టలేదు, ఓనర్ తిట్టాడు, నాకు అన్నం వద్దు ఏమొద్దు. ఎందుకంటే దగ్గర కూర్చోబెట్టుకొని అనకూడదు కానీ అన్నపూర్ణమ్మ గారు ఆమె చేసే కంపెనీ, నేను చేసే కంపెనీలో ఆవిడ ఉందనుకో, ఫుడ్ విషయంలో మాత్రం దగ్గర కూర్చోబెట్టుకొని మరి ఫుడ్ పెట్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
తిడుతుంది తినకపోతే.
హ్మ్. హ్మ్.
అమ్మ నేను వెళ్ళి అందరితో తింటానంటే తంతను పట్టుకొని ఈడ కూర్చో అస్సలు చెప్పి ప్లేట్ తెప్పించి పెడుతుంది.
హ్మ్.
ఎందుకంటే అది మర్చిపోకూడదు.
ఆ పేరులోనే ఉన్నది. ఆమెకి ఆ పేరులోనే ఉందేమో కదా!
అన్నపూర్ణమ్మ అని పేరులోనే ఉంది, కానీ బాగా చూసుకుంది.
హ్మ్.
ఎందుకంటే 2 సార్లు ఆమెకు నేను కంపెనీ తప్ప ఆమె పర్సనల్ ఎప్పుడు నేను చేయలేదు.
ఓకే. హ్మ్.
అమ్మ నాకు చేసింది, 2 సార్లు హెల్ప్ చేసింది.
హ్మ్.
అది మనము ఎప్పుడు మర్చిపోకూడదు.
సో, మీరు వర్క్ చేసిన ఆర్టిస్టుల్లో ఇంతమందిలో ఇన్నేళ్లలో 30 ఏళ్ళు వర్క్ చేశారు. 30 ఏళ్లలో ఒక రేమేసేన్ తప్ప మీకు ఇంకెవరు నచ్చలే. ఆ తర్వాత ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారు చెప్తున్నారు. ఇంకా బాగానే చూసుకుని ఉండుంటే మీరు మర్చిపోయి ఉంటారేమో.
అన్నపూర్ణమ్మ గారు.
చాలామంది చూసుకుంటారు. హెయిర్ డ్రెస్సర్‌ని ఆల్మోస్ట్ బాగానే చూసుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటేనే వాళ్ళని మీరు అందంగా తయారు చేయడం కుదురుతుంది కదా!
అంటే వాళ్ళు ప్రేమగా చూసుకోవడానికి, హెల్ప్ చేయడానికి సంబంధం లేదు.
సంబంధం లేదా? ఓకే. ఎవరి వరకు వాళ్ళు చేసుకోవాలి.
ఎందుకంటే వాళ్ళ అవసరానికి చాలామంది వాడుకున్నారు. మహేశ్వరి వాళ్ళ అమ్మ బాగా వాడుకున్నారు నన్ను.
శ్రీదేవి వాళ్ళ సిస్టర్. శ్రీదేవి గారికి కూడా వర్క్ చేశారనుకుంటాను నేను. మీరు?
శ్రీదేవి గారికి కంపెనీ చేశాను, ఆమె పర్సనల్ చేయలేదు, కంపెనీ చేశాను.
హుహుహు.
కానీ ఆమె చాలా మంచిది, బాగా మాట్లాడేది.
హ్మ్.
ఆవిడ పెళ్ళైనప్పుడు హెయిర్ డ్రెస్సింగ్ చేసింది నేనే.
శ్రీదేవి గారా? ఆహా! ఆమె పెళ్ళికా? హ్మ్. ఎంతిచ్చారు ఆమె పెళ్ళికి చేసినప్పుడు?
ఆహా! ఇప్పుడు మహేశ్వరికి చేసేదాన్ని కదా, బిందు నాకు వచ్చేసి హెయిర్ డ్రెస్సింగ్ చేసేళ్ళు అంది.
ఆ! మనీ మనీ ఏమి ఇవ్వలేదా? పెళ్ళికి? అయితే అంత పెద్ద యాక్టర్ శ్రీదేవి గారికి మ్యారేజ్ టైంకి మీరు వెళ్ళినా కూడా కనీసం ఏదో కాంప్లిమెంట్ కింద ఏదైనా కొంచెం మనీ.
అంటే మామూలుగా తను పెళ్లి కూతురుగా ఏం రెడీ అవ్వలేదండి, మామూలు జడేసుకొని వెళ్ళిపోయింది అంతే.
ఆ! ఆహాహా!
పెళ్ళి ఆ రోజు జరుగుతుంది, మామూలు జడ చిన్న సౌరం పెట్టేసి జడేసాం అంతే.
Okay. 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 Okay.
అంటే అప్పుడు నేను మహేశ్వరి పర్సనల్గా చేసుకున్నాం, మేము వేరే లొకేషన్కి వెళ్ళాలి ఆ టైంలో తను చేపించు.
అచ్చచ్చా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటండి, ప్రేమగా మాట్లాడేది వేరు, అభిమానంగా చూపించేది వేరు. వాళ్ళు డబ్బు ఇవ్వరు. ఇప్పుడు వైవిధ్య గారు బిందు అంటే చచ్చిపోతా అంటది, బిందు నా ప్రాణమే అంటది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఆయన ఇక్కడ ఉండరు.
ఆ!
ఆమె వచ్చిందంటే ఆమెతో పాటు రూమ్లో నేను ఉండాల్సిందే ఆమె వెళ్ళే వరకు.
హ్మ్. హ్మ్.
ఆవిడ వచ్చిన రోజు వెళ్తే రూమ్కి, మళ్ళీ ఆవిడని ఎయిర్పోర్ట్ డ్రాప్ చేసి వచ్చే వరకు నేను నా ఇంటికి రావడానికి ఉండదు అలా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అట్లా అంటారు. కానీ ఏదున్నా అన్నపూర్ణమ్మ గారు అంటారు, ఏమే నీ పని ఏంటి, మేకప్ వేసుకున్న వాళ్ళని ఎప్పుడు నమ్మకే నువ్వు అంటది. ఎందుకంటే అది చాలాసార్లు అందమ్మ.
వదిలేసేయమ్మా, ఎవరో వాళ్ళు మాట్లాడట్లేదు అనేది అన్ని పట్టించుకోదు. నీదేమో నాది చిన్న మనసుమా, నేను ఎవరిని ఏమన్ను. వాళ్ళు నాకు వర్క్ చేసుకొని డబ్బు ఇవ్వలేదంటే కూడా నేను వాళ్ళతో గొడవ పెట్టుకోను. ఒకసారి అడిగితే రెండుసార్లు, మూడోసారి ఇంకా అడగను వాళ్ళని. అలా చాలామంది మోసం చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నాకంటూ ఎవరు లేరు, ఏమీ లేదు, ఆస్తి లేదు, డబ్బు లేదు, సొంతం అనేది లేదు, నాకు ఒక ఇల్లు లేదు, ఏం లేదు.
హ్మ్.
కానీ ఏ దేవుడు కరుణించి ఒక రేవంత్ రెడ్డి గారు పెట్టిన దాంట్లో పెట్టాను, ఇందిరమ్మ ఇళ్ళకి పెట్టాను. ఇంతవరకు ఎవరు నన్ను అడగలేదు. ఎక్కడ కూడా అడుగుతున్నారు కానీ నన్ను ఎవరు అడగలేదు.
అయ్యో!
పెన్షన్ గురించి పెట్టాను, పెన్షన్ కూడా రాలేదు.
పెన్షన్‌కి మీకిప్పుడు వయసు అర్హత ఉందమ్మా?
54 మొన్న మార్చికి 54 వచ్చింది మా.
హ్మ్. మరి 60 అయితే ఇస్తారేమో కదా!
ఆహా, 54కి ఇస్తారన్నారు.
ఆ! ఆహా!
ఎందుకంటే ఎవరు లేదు కదా, ఒంటరి మహిళ నాది.
అది ఒంటరి మహిళ కిందనన్నా పెట్టొచ్చేమోలే. హ్మ్.
దీంట్లో రేషన్ కార్డులో ఒకటే ఉంది కదా, ఇస్తారు తొందరగా అన్నారు.
ఓకే.
ఒంటరి మహిళకి ఇస్తారని నాకన్నా తర్వాత పెట్టిన ఒక 5-10 మెంబర్స్ తెచ్చుకుంటున్నారు. కానీ నాకు ఇక్కడ లీడర్సు ఎవరి దగ్గర వెళ్ళి తెలీదు.
మీకు సపోర్ట్ చేయట్లేదా పాపం? మీకెలా ఎవరిని కలవాలో మీకు తెలియట్లేదు.
తెలీదు.
ఓకే.
నేను ఇప్పుడు 90లో వచ్చా హైదరాబాద్కి. నేను ఉండే ఓనర్స్ నా ఇల్లు తప్ప నాకు బయట పక్క ఎవరు ఉండేది కూడా నాకు తెలియదు. ఇన్ని ఇయర్స్గా ఎక్కడ ఏ షాప్ ఉండేది తెలీదు. అందరు తిడతారు నన్ను, ఇన్ని ఇయర్స్ అయింది ఇక్కడ వచ్చేసి షాప్ తెలియదు అంటావు ఏంటి బిందక్క అంటారు మద్రాస్ నుంచి వచ్చిన వాళ్ళంతా.
ఓకే. హ్మ్.
కానీ నాకు తెలియదు మా, ఎందుకంటే ఇంట్లో ఉండేదాన్ని.
హ్మ్.
అసిస్టెంట్లు వచ్చేవాళ్ళు వర్క్ నేర్చుకోవడానికి, లేదా హీరోయిన్కి చేస్తే అసిస్టెంట్లు అక్క వర్క్ ఉంటే చెప్పు మాకు.
ఊర్మిళ గారికి కూడా మీరు చేశారు కదమ్మా! ఊర్మిళ.
ఊర్మిళ గారికి 2 సినిమాలు చేశాను.
ఊర్మిళ గారు ఎలా ఉండేవారు మీతో?
మామూలుగా మాట్లాడతారు మా ప్రేమగా అలా.
అంతే క్యాజువల్‌గా.
ఇప్పుడు అలా అంటే తమన్నా అయితే ఇలా భుజం మీద చేసుకొని సెట్లో తను తాగేది నాకు తాగిపించేసి, నేను తాగేది తను లాక్కోవడము అవన్నీ చేస్తారు.
ఆ! హ్మ్.
అదన్నీ కాదు మనకు ప్రేమ అభిమానం.
హ్మ్. ఓన్లీ రూమ్‌లో ఉన్నంత వరకు.
ఒక రూమ్లో కాదు, సెట్లో ఉన్నంత వరకే.
అది సెట్‌లో ఉన్నంత వరకు.
మళ్ళీ రూమ్కి వెళ్తే మళ్ళీ మనకు వాళ్ళకి సంబంధం ఉండదు, మనం వాళ్ళకు వర్క్ చేసేసి పారిపోతాం.
ఉండదా? హ్మ్.
అది రీమా అలా కాదు, రీమాతో ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎవరు వచ్చేవాళ్ళు కాదు అమ్మాయితో.
ఆ!
అమ్మాయికి మొత్తం నేనే, మేనేజర్ నేనే, గైడ్ నేనే, అమ్మ అన్నీ నేనే అమ్మాయికి.
హ్మ్. ఓహ్! హ్మ్.
అందుకే అమ్మాయితో ఉండేదాన్ని.
సరే అమ్మా.
అది
ఓవరాల్‌గా ఎంతమందితో ఎంత వర్క్ చేసినా, ఎన్ని ఇయర్స్ వర్క్ చేసినా కూడా ప్రెజెంట్ మీ పరిస్థితి బాలేదు.
అస్సలు లేదు,
ఆర్థికంగా బాలేదు. ఆరోగ్యపరంగా కూడా బాలేదు.
బాగాలేదు.
సో, ఇండస్ట్రీకి ఏమైనా చెప్పాలనుకుంటే 2 మాటల్లో ఏమైనా చెప్పండి. మీ పెయిన్ ఏదైతే ఉందో మీ బాధని 2 మాటల్లో చెప్పి చూడండి.
నమస్తే అండి. తెలుగు ఇండస్ట్రీ ఒక గ్రేట్ హీరో, ఇది హీరోలకు హీరోయిన్కి చాలామంది చేశాను. పెద్ద హెయిర్ డ్రెస్సర్ బిందు అని అంటారు. కానీ ఈరోజు నాకు దగ్గర ఒక రూపాయి కూడా లేదు. నేను చేసినప్పుడు ఇచ్చే మీ డబ్బు మీకు తెలుసు.
ఇప్పుడు నేను అడగట్లేదు. నితిన్ గారికి, నాని గారికి, రవితేజ గారికి, రవితేజ గారు మేకప్ మ్యాన్ సీను ఇలా పరిస్థితి బాగాలేదంటే 3 years back 15,000 పంపించాడు నాకు. అది మనం ఇది కాకూడదు. ఎందుకంటే దయచేసి అందరు ఆర్టిస్టులు ఎంతమందికో నేను తెలుసు, మీరు ఏదైనా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే మంత్లీ 9,000 మెడిసిన్కి అవుతుంది, 7,500 రెంట్ కట్టుకోవాలి. రెంట్ కట్టుకునే పొజిషన్ ఇప్పుడు నాకు లేదు. ఆల్రెడీ 4 months rent నేను ఇవ్వాలి. ఎక్కడైనా వెళ్ళిపోవాలంటే కూడా ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ప్లీజ్ హెల్ప్ ఇండస్ట్రీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే బిందు అనే వాళ్ళకి హెల్ప్ చేయండి. సనా గారు అబ్బాయి కూడా పంపించాడండి, అబ్బాయి డైరెక్టరు, అబ్బాయి కూడా 5,000 పంపించాడు. లాస్ట్ టైము మన రాగిన్ గారు పెట్టిన వీడియో చూసి పంపించాడు. ప్లీజ్ హెల్ప్ మీ, అంతకు తప్ప నేను అడగలేను, ఎందుకంటే నేనేంటో మీ అందరికి తెలుసు. ప్లీజ్.
స్వాతి బిందు గారు ఆత్మగౌరవంతో ఉన్నారని, ఆత్మగౌరవం నింపుకున్న వ్యక్తి అని మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఎవరినైనా అడగాలన్నా కూడా కొంచెం ఆలోచిస్తున్నారంటే ఆమె కష్టపడి ఉన్న డబ్బుల్ని అందరికీ ఉన్న దాంట్లో సహాయం చేశారు, లేదంటే ఆవిడ ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడు పరిస్థితి బాగోకపోయినా కూడా తనలో ఉన్న ఆత్మగౌరవం ఓపెన్ కావటం ఇష్టం లేక అడగడానికి కూడా మొహమాట పడుతున్నారు. సో తన పరిస్థితి బాగాలేదు, సింగిల్గా ఉంటున్నారు, పెళ్లి కాలేదు, తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు కాబట్టి ఒంటరిగా లీడ్ చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు కాబట్టి ఇండస్ట్రీలో చాలామంది హెల్ప్ చేసే నేచర్ ఉన్న హీరోలు ఉన్నారు, హీరోయిన్స్ ఉన్నారు, అండ్ నార్మల్ పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు. మరి బిందు గారు మంచి హెయిర్ డ్రెస్సర్ ఒకప్పుడు, ఇప్పుడు ఆమె వయసు నిమిత్తం కానివ్వండి, ఆరోగ్య నిమిత్తం కానివ్వండి, ఏం వర్క్ చేయలేని పరిస్థితి కాబట్టి ఎవరైనా వీడియో చూసిన వారు దయచేసి కింద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆమెకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ఆలోచించుకున్న ఆమెకి మీకు తోచిన హెల్ప్ అయితే చేసి ఆమెకి షెల్టర్ కూడా కావాలని విజ్ఞప్తి చేశారు. సో ఆమెకి ఏదైనా మీకు ఏది కుదిరితే అది ఏమైనా చేయగలిగితే అట్లీస్ట్ రెంటింటికైనా ఎవ్రీ మంత్ కట్టుకునే స్తోమత ఉండేటట్టు మనం అందరం కలిసి ఏదో ఒక హెల్ప్ చేస్తే ఆమె సంతోషంగా ఉండడానికి మనం అందరం దారి చూపించిన వాళ్ళం అవుతాం. So thank you so much అమ్మ బిందు గారు.
నమస్తే.
తప్పకుండా ఈ వీడియో చూసి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారనే విశ్వాసంతో నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను.
అదే చేయాలని కోరుకుంటున్నాను.
మరి వాళ్ళందరూ చూసి మీకు వచ్చే ముందు నా తరపున మొదట సహాయం మీకు అందించాలి కాబట్టి నా తరపున చిన్న చిరు సహాయం అమ్మ. ఈ చిరు సహాయమే రేపటి నుంచి మీకు నాలాగా రోజుకొకరు వచ్చి మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా తరపున 10,000 రూపాయలు నేను మీకు ఇస్తున్నానమ్మా.
Thank you మా, thank you మా.
సో దానికంటే ముందు ఇకమ్మ నేను మీకోసం చీర తెచ్చాను. ఫస్ట్ ఒక మదర్ ఒక సిస్టర్లా అనుకోండి, ఫస్ట్ అయితే చీర తీసుకోండి అమ్మా. చీర కట్టుకోవాలి, ఇదిగోమ్మ, నా తరపున 10,000 రూపాయలు ఇస్తున్నాను. ఓకేనా?
Thank you అండి.
10,000 రూపీస్ అమ్మా. ఇది మీ పేరు రాసుకొని వెంటనే ఇప్పుడు వెళ్ళినా కూడా మీకు డబ్బులు మీ చేతికి వస్తాయి. రెంట్ కట్టుకోండి ఫస్ట్, సరేనా?
అదే thank you మా.
ఈ వీడియో అయిన వెంటనే ఎవరో ఒకరు తప్పకుండా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారనే నమ్మకం నాకుంది.
Thank you.
ఇక నుంచి మీకు ఏ లోటు రాకూడదు, అది ఫైనాన్షియల్గా.
అది మీ ఇది మీ దయ. ఎందుకంటే నేను చాలా ఇయర్స్గా మీ గురించి కలవాలని నేను అనుకున్నాను, అవ్వలేదు. కానీ రాగిణి గారు మాత్రం 2-3 వీడియోస్ తీసి పెట్టారు. రాగిణి చాలా హెల్ప్ చేస్తున్నారు. నెలకు ఫోన్ బిల్లు తనే కడుతుంది, మెడిసిన్కి అన్నీ తనే ఇస్తుంది, ఫుడ్కు తనే పంపిస్తుంది అమ్మ.
అవును, విన్నాను రాగిణి గారిని. అవును, చాలా మంచి వ్యక్తి రాగిణి అమ్మ. నేను కూడా పర్సనల్గా కలవడం జరిగింది.
ఎందుకంటే చాలా బాగా చూస్తుంది.
చూసుకుంటాను. మీకు నా గురించి తెలుసా ఇదివరకు?
తెలుసు.
ఎలా?
పావలా శ్యామల గారికి చేసినప్పుడు చూశాను.
ఓకే,
చూసినప్పుడు ఒక తెలిసిన ఫ్రెండు, అంటే ఫ్రెండ్ అంటే నాకు క్లోజ్ ఫ్రెండ్ కాదు, పక్క వాళ్ళు ఈ శ్రీదేవి అని అమ్మాయి చూడు ఈ వీడియో అని.
అదే
అప్పుడు నా దగ్గర పెద్ద ఫోన్ లేదు, నా ఫోన్లో యూట్యూబ్ రాలేదు, చిన్న ఫోన్ నాది. అమ్మాయి ఫోన్లో చూపించింది మిమ్మల్ని. చూపించినప్పుడు మీరు ఆమెను పట్టుకోవడము, అది ఇవ్వడము, అది డబ్బు 1,80,000 ఎంతో ఇచ్చారు. నేను అది చూశాను.
అదే ఫస్ట్ వీడియో కాకుండా సెకండ్ వీడియోకి ఇలా మిగతా వాళ్ళు ఎవరైనా ఇస్తే అది కూడా పట్టుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది అనమాట సెకండ్ టైం.
ఫస్ట్ ఇచ్చింది చూశాను, తర్వాత నేను చూడలేదుమా. అప్పుడు నేను అడిగా, అంటే అప్పుడు నాకు నడవడానికి కూడా పరిస్థితి బాగాలేదు, అప్పుడే యాక్సిడెంట్ అయ్యి కొంచెం ఇదిగా ఉన్నా నేను.
సరే, ఓకే. అలాగే మీకు కూడా చాలామంది రావాలి, మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవాలి.
Thank you, thank you మా, thank you మా.
ఓకేనా? అదే చిరునవ్వు మీకు మీరున్నంత వరకు కూడా, మీ జర్నీ ఉన్నంత వరకు కూడా సంతోషంగా ఉండాలి.
నేను కోరుకునేది అంతేమా, ఏం లేదు, ఒక చిన్న ఇల్లు లేదా ఇల్లు లేదు అన్న ఎవరైనా హెల్ప్ చేసి రెంటు ఇచ్చేస్తే నాకు సంతోషం.
సరే
నా అసిస్టెంట్ మమత ఉంది, అంటే నేను నేర్పించిన అమ్మాయి, ఈరోజు వరకు అమ్మాయి అన్ని విధాలా సాయం చేస్తుంది. అమ్మాయికి డబుల్ బెడ్రూమ్ వస్తే మాత్రం నన్ను తీసుకెళ్తుంది. అది అది thanks మా,
సరే, ఆమెకి రావాలి, మీకు కూడా రావాలి. సరేనా? ఈ జర్నీ మీరు హ్యాపీగా సాగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
thank you మా, thank you very much అమ్మ.
Thank you.
శ్రీదేవి వెరీ మచ్ అమ్మ, శ్రీదేవమ్మ అని మీ ఆరోగ్యము అన్నీ ఐశ్వర్యము అన్నీ కలిసి సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి ఆ బాబాని కోరుకుంటాను. ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలి.
అలాగే తల్లి, తప్పకుండా.
అది
నేను సంతోషంగా ఉంటే మీలాంటి వాళ్ళు ఇంకా చాలామందిని నేను సంతోషపెట్టే ప్రయత్నం చేస్తాను.
చాలా ఓకే, thank you.
ఉంటాను తల్లి, నమస్తే అమ్మ.